ఓం నమో వెంకటేశాయ. makara rasi, మకర లగ్నం. ఈ మకర లగ్నానికి లగ్న ధనాధిపతి అయినటువంటి శనేశ్వరుడు ధనస్థానంలో ఉండడం వల్ల ధనాభివృద్ధి, ధనపరమైన నిల్వలు పెరగడము మరియు కోర్టు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు వచ్చే అవకాశం ఉంది. సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, పలుకుపడి, కీర్తి ఇట్లాంటివి పెరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలా భూములు, ఆస్తులు కూడా వాటి యొక్క విలువ పెరుగుతుంది. శని దశలు, అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఇంకా అధికంగా ఉంటాయి, ఇంకా అధికంగా ప్రయోజనం పొందగలుగుతారు. అలాగే ఈ యొక్క శని యొక్క శుభదృష్టి లాభస్థానం ఉండడం వల్ల లాభాభివృద్ధి, స్నేహితులు, బంధువులు వారి యొక్క సహాయ సహకారాలు లభించడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి తృతీయ మరియు వ్యయాధిపతి అయినటువంటి గురు భగవానుడు ఈ యొక్క నాలుగో స్థానంలో ఉండడం వల్ల వాహన గండాలకి, వాహన ప్రమాదాలకి లోనయ్యే అవకాశం ఉంది. గురు దశలు, అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఇంకా అధికంగా ఉంటాయి. వృత్తిపరంగా కూడా చిన్న చిన్న సమస్యలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లాంటివి స్వల్పంగా ఆలస్యం, జాప్యం కావడం లాంటి సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా గురు దశలు, అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క గురువు యొక్క పాపదృష్టి ఎనిమిదవ స్థానం మీద ఉండడం వల్ల స్వల్పంగా న్యాయపరమైన ఇబ్బందులు, లిటిగేషన్స్ లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గురువు యొక్క పాపదృష్టి ఈ యొక్క వృత్తి స్థానం మీద కూడా ఉండడం వల్ల వృత్తిపరంగా కూడా అధికమైన మానసిక ఒత్తిడి కలిగి ఉంటారు. అలాగే అనవసరమైన ఖర్చులు కూడా అధికంగా అవుతాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజ భగవానుడు ఈ యొక్క లాభస్థానంలోనే ఉండడం వల్ల లాభాల పేరుతో స్వల్పమైన ధన నష్టం మరియు విద్యాపరంగా స్వల్పమైన ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు కూడా గురయ్యే అవకాశం ఉంది. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కుజగ్రహ మార్పు వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా కావడం, శత్రు రోగ రుణాది పీడలు కలిగి కలగడం మరియు స్వల్పంగా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి స్వల్పమైన కుజుడి యొక్క పాపదృష్టి ఈ యొక్క వివాహ స్థానం మీద ఉండడం వల్ల స్వల్పంగా వివాహం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి కేంద్ర కోణాధిపతి రాజయోగకారకుడైనటువంటి ఈ యొక్క శుక్ర భగవానుడు ఈ యొక్క లగ్నానికి పదో ఇంట్లో ఉండడం వల్ల పేరు ప్రఖ్యాతులు, గౌరవ మర్యాదలు, సంఘంలో విలువ లాంటివి పెరిగే అవకాశం ఉంది. గోచార రీత్యా మాలవ్య మహాపురుష యోగం ఏర్పడడం వల్ల, పదిలో శుక్రుడు ఉండడం వల్ల మాలవ్య మహాపురుష యోగం ఏర్పడింది. దానివల్ల ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. సుఖ సంతోష అభివృద్ధి కూడా బాగా జరుగుతుంది. భూములు, ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ కొనుగోలు చేసిన ఉంటే కనుక వారి యొక్క విలువ పెరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి షష్ఠ మరియు భాగ్యాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఈ యొక్క పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల చేసే వ్యయం సద్వ్యయం కావడం మరియు దైవికమైన బలం శక్తి పెంపొందడం, పుణ్యక్షేత్రాలు తిరగాలని, దైవికమైన కార్యక్రమాలు చేయాలని, సేవా కార్యక్రమాలు చేయాలనే ఆసక్తి అధికంగా కలగడం, శత్రురోగ రుణాది పీడలు కొద్దిగా తక్కువగా ఉండడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం కూడా బాగా పెంపొందే అవకాశం అధికంగా ఉన్నది. అలాగే ఈ యొక్క మకర లగ్నానికి ఈ యొక్క సప్తమాధిపతి అయిన చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి అశుభ పరిణామాలే కలగజేసే అవకాశం ఉంది. కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వివాహపరమైన ఆలస్యం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు ఆచితూచి అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. లేకుంటే సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి అష్టమాధిపతి అయిన సూర్య భగవానుడు ఈ యొక్క పదకొండో ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా లాభాలు పెరుగుతూ నష్టము, విద్యపరంగా చిన్న చిన్న ఆటంకాలు లాంటివి కలిగే అవకాశం ఉంది. పదిహేడో తారీఖు నుంచి సూర్యగ్రహ వ్యయస్థానంలోకి మార్పు రా మార్పు కావడం వల్ల సూర్యుడు ఈ యొక్క అనవసరమైన ఖర్చులు లాంటివి పెరిగే అవకాశం ఉంది. శత్రురోగ రుణాది పీడలు కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరించినట్లయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి తృతీయంలో రాహువు, అలాగే భాగ్యంలో కేతువు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో కనుక మీకు కేతు మహాదశ అయిపోయినాయి, రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఇద్దరు కూడా అద్భుతంగా లాభించి యోగిస్తారు. మంచి శుభ పరిణామాల్ని కలగజేస్తారు. మరియు దైవికమైన బలం శక్తి పెంపొందుతుంది. సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లాంటివి లభించి ఉన్నత స్థితి నుంచి ఉన్నత ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. భాగ్యాభివృద్ధి, నిల్వధనం కూడా బాగా పెంపొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో కనుక మీకు కేతు మహాదశ కాకుండా ముందరగా రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ పరిణామాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక ఈ ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. మీరు దైవికమైన శక్తి పెంపొందించుకుని ఈ ప్రభావాలు తొలగించుకోవాలనుకుంటే కనుక మీరు రెగ్యులర్గా ఈ యొక్క శివుడికి సంబంధించినటువంటి పూజలు బాగా ఆచరించడం, దగ్గరలో శివాలయం ఉండే రుద్రాభిషేకాలు ఆచరించుకోవడం, అలాగే మీరు మీ గోత్రనామాలతో నెలార్చనకి ధన రుసుము చెల్లించి నెలార్చన శివాలయంలో చేయించుకోవడం, చేయించుకున్న ఆ శివుడికి అభిషేకించిన శివుడికి ధరి చేత ధరించబడిన భస్మం రోజు తెచ్చుకుని నుడిన నుదుటిన ధరించడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క శనగలు మరియు ఉలవలు రెండు ఉడకపెట్టి ఆవుకి గురువారం గురువారం తినిపిస్తూ ఉండడం వల్ల కూడా ఈ యొక్క సమస్యల నుంచి బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. శుభం.